హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, నీతి శాస్త్రం నుండి నేను మరో శ్లోకాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నానండి. పఠిస్తున్నాను. ఆగామి యథాలక్ష్మి నారికేళ ఫలాంభువత్ నిర్జగామ యథాలక్ష్మి గజభుక్త కపిత్థవత్. ఆగామి యథాలక్ష్మి, లక్ష్మి లక్ష్మీదేవి అంటే సంపద ఎలా వస్తుందంటే, యథా ఎలా వస్తుంది అని అంటే నారికేళ ఫలాంభువత్, కొబ్బరి టెంకాయలో ఉన్న నీళ్ళకులాగా. అలాగే నిర్జగామ యథాలక్ష్మి కరిమింగిన వెలగపండు. దీన్నే సుమతి శతకకారుడు శ్రీ బద్దెన కవి సిరితా వచ్చిన వచ్చును నారికేళ సలిలము భంగిన్ సిరితా పోయిన పోవును కరిమింగిన వెలగపండు కరణిని సుమతి. ఆమె ఆ తల్లి రావాలనుకుంటే మన ప్రయత్నం ఉందని మనం భ్రమిస్తామంతే. మన పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా ఆ తల్లి తన పతి విష్ణువుకి మనం చూపిన భక్తికి సంప్రీతురాలై ఏదో ఒక జన్మలో మనల్ని అనుగ్రహిస్తుంది. అంటే పూర్వజన్మల పుణ్యకృతాన్ని తదుపరి జన్మల్లో ఎలా వస్తుంది? టెంకాయలో నీళ్ల మాదిరిగా. అదే పోదల్చుకుంటే కరిమింగిన వెలగపండు. గజభుక్త కపిత్థవత్, వత్ అంటే వలె. ఎలా నేనైతే పరిశీలించలేదండి. శ్రీశైలంలో లక్ష్మి అని ఒక ఏనుగు వచ్చింది. దానికి అప్పట్లో నేను గృహస్థాశ్రమంలో ఉన్నాను. నా పాప చిన్నగా ఉండేది. వెలగపండ్లు పర్టికులర్గా కొనుక్కొని పోయి దానికి తినిపించి మర్నాడు పొద్దున లేదా సెలవు రోజుల్లో చుట్టు చుట్టూ కావలి కాసేది. వేయలేదు వెలగపండ్లు దాని పేడలో రాలేదు అంటూ ఆ మావటితో స్నేహం చేసి, అన్న ఒకవేళ వెలగపండు పేడలో వేస్తే అది పడేయకు, తీసిపెట్టుంచు అని బతిమాలుకొని వచ్చేది. సత్యాసత్యాలు నాకు తెలియదు, పెద్దలు చెప్పారు కాబట్టి అప్పట్లో అది జరిగే ఉంటుందని నమ్ముతాను. కాబట్టి సంపద మన ప్రమేయం లేకుండానే వస్తుంది, మన ప్రమేయం లేకుండానే పోతుంది. దాన్ని చూసి మిడిసి పడడం అంటే మళ్ళీ మరుజన్మలకి కర్మ ఫలాన్ని సిద్ధం చేసుకోవడం, దుఃఖానుభవాన్ని సిద్ధం చేసుకోవడం. కాబట్టి సంపద లక్ష్మీదేవి అనుగ్రహించింది అనంటే ధర్మకార్యాలు చేస్తూ, దాన ధర్మాలు చేస్తూ, అలానే నీ కుటుంబాన్ని మట్టి కొట్టుకుపోమ్మని కూడా చెప్పదు. యుక్తత ప్రతి దానిలో పాటించమని శాస్త్రం మనకు చెప్తుందండి. ఉన్న దానిలో ఒక పది పైసలు, రూపాయి ఉంటే పది పైసలు, పది రూపాయలు ఉంటే ఒక రూపాయి, వంద రూపాయలు ఉంటే పది రూపాయలు, పది శాతం అంత కూడా చేయలేకపోతే ఐదు శాతం ఎంతో కొంత మనకి తృప్తి కలిగేటట్టు, ఎదుటి వారికి మన మీద ప్రేమ కలిగేటట్టు పంచుకు తినడం ఆనందానికి హేతువండి. ఒకప్పుడు మన భారతీయుల జీవన విధానం, ముఖ్యంగా హిందువుల జీవన విధానం ఇలాగే ఉండేది. చాలా డీవియేట్ అయ్యాం. ఇప్పుడు చెక్ చేసుకొని మళ్ళీ మన మార్గాన్ని సెట్ చేసుకుందుముగాక. ఆ విధంగా ఈశ్వరుడు మనల్ని నడిపించాలని కోరుకుంటూ, ప్రియాత్మ స్వరూపులారా, ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue my war, to win the war. This is the right word. Thank you for watching.